సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేయాలని, ఇతర సమస్యల పరిష్కారాన్ని కోరుతూ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సమయంలో ఛలో విజయవాడ కార్యక్రమానికి నిర్వహిస్తామని శ్రీకాకుళం యూటీఎఫ్ కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించబడింది. ఈ సందర్భంగా రాష్ట్ర చైర్మన్ బి కాంతారావు మాట్లాడుతూ ప్రభుత్వం రెగ్యులర్ చేయాలని, తక్షణమే హెచ్ఆర్ పాలసీ అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతనం అందించే విధంగా మినిమం ఆఫ్ టైమ్ స్కేల్ అమలు చేయాలని, గతంలో జరిగిన సమ్మె ఒప్పందాలను అమలు చేసి వేతన పెంపు కల్పించాలన్నారు. ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 62 ఏళ్లకు పెంచాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగులకు ఈపీఎఫ్, గ్రాడ్యుటీ, మెడికల్ సెలవులు, హెల్త్ కార్డులు వంటి హక్కులు కల్పించాలని, అవుట్సోర్సింగ్ సిబ్బందిని కాంట్రాక్ట్ పద్ధతికి మార్చాలని డిమాండ్ చేశారు. ఖాళీగా ఉన్న అన్ని పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సందర్భంగా ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సంఘటన పరిశీలిస్తే కేజీబీవీ పాఠశాల ప్రిన్సిపల్పై రాజకీయ ఒత్తిడిని నియంత్రించాల్సిన అవసరం ఉందని, విద్యా వ్యవస్థకు రాజకీయ దుర్వినియోగానికి గురి కాకుండా పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని స్పష్టం చేశారు. ఈ ప్రెస్ మీట్లో జిల్లా గౌరవ అధ్యక్షులు పి తేజేశ్వరరావు, జిల్లా నాయకులు ఎల్వి రమణ, ఎం ఉమాపతి, లోకేష్ తదితరులు పాల్గొన్నారు. వారు ప్రభుత్వాన్ని తక్షణం చర్చలకు పిలిచి శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగుల నాయకుల కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్య పరిష్కారం కోసం ఏమాత్రం చొరవ చూపడం లేదు. సమ్మె సందర్భంగా ప్రతిపక్షంలో ఉండే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన, బీజేపీ కూటమి మేము అధికారంలో రాగానే సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. మన టెంట్ల దగ్గర కూడా వచ్చారు. ఈరోజు సంవత్సరం అవుతూ ఉంది, ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాకుండా అట్లానే ఉన్నాయి. జీతాలు పెంపైనా మినిమం టైం స్కేల్ మీద ఇతర అర్జెన్సీ సంబంధించిన అంశాలపైన కూడా అనేక సంవత్సరాలుగా నెలలుగా మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నప్పటికీ కూడా గత ప్రభుత్వాలు కానీ ఈ ప్రభుత్వాలు కానీ స్పందించడం లేదు. అందుకని చెప్పే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ఛలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో ఉద్యోగులతో కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మాతో చర్చలు జరపాలి. సానుకూలమైన అంశాలు కోర్టు తీర్పు కూడా ఇచ్చింది, మినిమం టైమ్స్లో అమలు చేయమని చెప్పి వీటన్నింటి పరిష్కారం కోసం కూడా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్తా ఉన్నాం. ఇటువైపు మరోవైపు మొత్తం ఈ ఉత్తరాంధ్రలో ఉండే అధికార పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు ప్రత్యేకించి కేజీబీవీ స్కూల్స్లో పనిచేస్తున్న సిబ్బంది పైన, ఎస్ఓల పైన కూడా దాడులు చేస్తూ ఉన్నారు. మొన్న విజయనగరం, ఉమ్మడి విజయనగరం జిల్లా సాలూరులో స్థానికంగా ఉండే మంత్రి గారు అక్కడున్న ఎస్ఓని రాజకీయ కారణాలతో సస్పెండ్ చేయించారు. వడ్డానికి సంబంధించిన చోడవరం కేజీబీకి సంబంధించిన ఎస్ఓని సంబంధించి ఆమెని ఇబ్బంది పెట్టారు. ఆమె హార్ట్ అటాక్ వచ్చే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అట్లాంటి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూడా కొంతమంది ఎస్ఓస్ని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఇబ్బంది పెడుతున్నారనే విషయం మా దృష్టికి తీసుకొస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారే ప్రాధాన్యత వహిస్తున్న విద్యాశాఖ మీరే మహిళలు ఈ రకంగా దాడులు గురి చేయించి వాళ్ళు ఉద్యోగాలు తీయించే పని చేయడం సరైనది కాదు. కాబట్టి మీ ఎమ్మెల్యేలందరినీ కూడా కట్టడి చేయాలని చెప్పి సర్వశిక్ష ఎంప్లాయీస్ జేఏసీగా కోరుతాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇష్యూటన్నిటిపైన కూడా మేము అన్ని కేజీబీలు కూడా పెద్ద ఎత్తున పోరాటంలో దించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితి అది మీకు కానీ ఇటు మాకు కానీ మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వం పునరాలోచన చేసి ఎమ్మెల్యేలు కట్టడి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా మంత్రి గారికి సూచన చేస్తాము. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఛలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొని.